హాయ్ అండి, ఈరోజు special drink, winter special drink చేయబోతున్నానండి. టమాటా ధనియా షోర్బా ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యి ప్లేస్లో బటర్ అయినా వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర తర్వాత ఒక బిర్యానీ ఆకు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక గ్రీన్ ఇలాచి ఒకటి, లవంగాలు 2, అర టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలండి. ఇవి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక అర టీ స్పూన్ గోధుమ పిండిని వేసుకోవాలండి. గోధుమ పిండి సూప్ కన్సిస్టెన్సీ కోసమేనండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగినాక ఇందులో 3 దంచి పెట్టుకున్న వెల్లుల్లి, ఒక అర ఇంచు అల్లం, ఒక పచ్చిమిర్చి, కొత్తిమీర కాడలు కొంచెం కొంచెం అండి. అలాగే 3 బాగా పండిన టమాటాలను వేసుకోవాలండి. కట్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇవి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటా మగ్గడానికి కొంచెం ఇందులో సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని టమాటాలన్నీ గుజ్జులాగా మగ్గాలండి. అంతవరకు ఉడికించుకోవాలి. ఇలా గుజ్జులాగా మగ్గాయి కదండి. ఇందులోని ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, పావు టీ స్పూన్ కారం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని 500 ml వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. వాటర్ మరిగినంత వరకు స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఒకసారి వాటర్ బాగా మరిగినాక స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ వేసుకున్నాం కదా, 300 ml వరకు వచ్చినంత వరకు ఈ సూప్ని అనేది మరిగించుకోవాలండి. ఇదిగోండి 300 ml వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ సూప్నంతా ఒక గిన్నెలో జల్లెడ పెట్టుకొని వడగొట్టుకోవాలండి. శీతాకాలంలో తాగితే ఈ సూప్ అనేది చాలా బాగుంటుందండి. హాట్ హాట్గా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతేనండి, రెసిపీ రెడీ అయిపోయింది. Thank you for watching.